సంగారెడ్డి పట్టణంలోని 23వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కూన వనితా సంతోష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో వార్డు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటిని సందర్శిస్తూ స్థానికుల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కౌన్సిలర్గా సేవలందిస్తూ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వార్డు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు అవి పరిష్కరించే దిశగా కృషి చేశామని తెలిపారు. ముఖ్యంగా సీసీ రోడ్లు, ఇంటింటికి తాగునీరు, డ్రైనేజీ, వీధి దీపాలు వంటి మౌలిక వసతుల అభివృద్ధికి నిరంతరం కృషి చేశామని, ప్రజల సమస్యల పరిష్కారమే తమ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో 23వ వార్డును ప్రగతిపథంలో నడిపిస్తూ మౌలిక సదుపాయాల అభివృద్ధి, స్థానిక సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా పారదర్శక పాలన అందించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ప్రజల ఆశీర్వాదాలతో రానున్న మున్సిపల్ ఎన్నికల్లో 23వ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు 23వ వార్డు శివాజీ నగర్లో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మా వార్డు ప్రజలు, మహిళలు, అమ్మలు, అక్కలు, పెద్దలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. మేము 24 గంటలు వాళ్ళకి అందుబాటులో ఉండి 24 గంటలు వాళ్ళకి సేవ చేసే అవకాశం మాకు ఇస్తారని ఆశిస్తూ, కూన వనితను భారీ మేయాడుతో గెలిపిస్తారని ఆశిస్తూ శివాజీనగర్ ప్రజలకు ఒకటే వేడుకుంటున్నాం. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా 10 నిమిషాలలో అందుబాటులో ఉన్నాము, ఉంటాము. ఇప్పుడు ఎన్నికల కోసం వచ్చే నాయకుల కళ్ళబొల్లి మాటలు నమ్మకండి, ప్రలోభాలలో లొంగకండి. ఎవరు వచ్చినా కానీ నిర్మోహమాటంగా చెప్పండి. ఈ వార్డుకు సంబంధించి ఎవరైతే సేవ చేయాలనుకుంటారో సరైన అభ్యర్థి కూన వనిత కాబట్టి మీరు భారీ మేడతో
అందరికీ నమస్కారం. నేను 23వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా నిల్చున్నాను. మరి మా వార్డు ప్రజలు గతంలో కూడా మాకు 2 సార్లు అవకాశం ఇచ్చారు. మేము దాన్ని 100కి 100% సద్వినియోగం చేసుకున్నాము. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్ని పూర్తి చేశాము. మరి ఈసారి కూడా మాకు అవకాశం ఇవ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మరి మన జగ్గారెడ్డి గారి సహకారంతో, నిర్మలా జగ్గారెడ్డి గారి సహకారంతో నిరుపేదలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు చూసుకుంటే మా శివాజీనగర్ మహిళలు కానీ, యువకులు కానీ, మా వార్డు పెద్దలందరూ కూడా మా విజయానికి మా అడుగులో అడుగు వేస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.